అందరికీ మేము రాసిచ్చి మీ ఫామ్స్ సబ్మిట్ చేయగలుగుతాం. కాబట్టి అందరూ సహకరించి వరుస క్రమంలో మీకు కావాల్సిన డాక్యుమెంట్ దగ్గర పెట్టుకొని కౌంటర్ల దగ్గరికి వెళ్తే మా వాళ్ళు అంతా రాసుకొని అయినా సరే ఇస్తారు. కొంతమంది యువకులు అయితే మీరు రాయగలిగిన వాళ్ళు రాసి ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి. సరేనా? Thank you.
అమ్మ, ఇవాళ ఇచ్చింది ఇయ్యలేదు అని బాధపడద్దు. రోజు ఇవ్వచ్చు. మీ సెక్రటరీ ఇక్కడే ఉంటాడు, ఆయనకి ఇవ్వండి 6వ తారీఖు దాకా. అయితే 6 తర్వాత, 7 తర్వాత నా ఏమైంది, ఎవరన్నా పోయిండు వాళ్ళకి ఎట్లా అంటే ఈ ప్రోగ్రామ్ మళ్ళీ 4 నెలలకు అవుతుంది. కాబట్టి కుటుంబ సబ్మిట్ వాళ్ళే కూడా చేయొచ్చు. సో ఎవరు కూడా మిగిలిపోతారు అనేది లేదు. ప్రతి ఒక్కరికి ఇది ఈ లబ్ధి చేకూరుతుంది. కాబట్టి అందరు కూడా మీ ఫామ్స్ అప్లై చేసుకోవచ్చు. రెండు కౌంటర్లు కాదు, మూడు కౌంటర్లు పెట్టినాం, పెట్టండి. అక్కడ జనరల్గా ఏదైనా ఉంటే వైట్ పేపర్ రాసేది జనరల్ కౌంటరు, మీకు ఈ ఫామ్ నింపి ఇచ్చేది ఇక్కడ ఇంకో రెండు కౌంటర్.
जल्दी मत करो ना।
లో భాగంగా బేలియాతండ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సభలో సభాధ్యక్షులు ఉప సర్పంచ్ గారు, అలాగే కేంద్ర ఎంపీడీఓ, ఏఓ గారు, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల సమక్షంలో గ్రామ సభలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డ మొట్టమొదటి కేబినెట్లోనే 6 గ్యారంటీ పథకాల మీద సంతకం చేసి 48 గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి 10 లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించి మాట ఇచ్చిన ప్రకారం 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చిత్తశుద్ధితో ఈరోజు ప్రజల వద్దకు పాలన పేరుతోని గ్రామ సభలు నిర్వహించడం చాలా సంతోషకరం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజలను ప్రతి గ్రామంలో ప్రజలకు గవర్నమెంట్ లబ్ధి పథకాలు అందించడానికి రూపాయి ఖర్చు లేకుండా దరఖాస్తు ఫాములు కూడా ప్రభుత్వమే అందించి ప్రజల వద్దకే అధికారుల్ని పంపించి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి కాలయాపన లేకుండా గ్రామ సభలు నిర్వహించి చాలా తక్కువ సమయంలో దరఖాస్తులు తీసుకొని 100 రోజుల్లోపు అందిస్తామని గ్యారంటీ హామీలు అందిస్తామనే ఉద్దేశంతో ఈ రోజు గ్రామ సభలు నిర్వహించడం, ప్రజాపాలన పేరుతోనే ఆ రోజు ఓటడిగి ఈ రోజు అదే ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకొచ్చి ప్రజాపాలన ఇది అని చూపించి ప్రజలందరికీ ప్రభుత్వ పథకాలు అందించడానికి కృషి చేస్తున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కౌంటర్ అడియమ్మ కౌంటర్లా
ఈ రోజు మేము ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం పార్టీ అధ్యక్షులుగా అయినప్పటికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలని ప్రజలకు అందించడానికి, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో పార్టీ అధ్యక్షులుగా వారధిగా పనిచేయడానికి మేము ఇక్కడికి వచ్చాం. ఈ గ్రామ సభలో మాతో పాటు అన్ని పార్టీల నాయకుల్ని కూడా మేము ఆహ్వానించాం.
ఎవరు తీసుకుంటారు?
టీఆర్ఎస్, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ నాయకులైన తేడా లేకుండా అన్ని పార్టీల నాయకుల్ని కలుపుకొని ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు అందించడానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
ఎవరు తీసుకుంటారు కౌంటర్లలో?
ధర్పల్లి మండలం బేలియాతండ గ్రామంలో గ్రామ సభ నిర్వహించి ప్రజల నుండి వారి వారికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్లు, వారికి సంబంధించిన అభయహస్తంలో చెందినటువంటి గ్యారంటీలు, అన్ని అప్లికేషన్లు ఈరోజు ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఉంది ఎలా అంటే వాళ్ళకు కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం మాకేమైనా చేస్తా అనే ఉద్దేశంతో వాళ్ళందరూ ముందుకొచ్చి అందరి వారి వారి అప్లికేషన్లు అన్నీ మాకు ఇవ్వడం జరుగుతుంది.
కొత్తగా ఏర్పడిన ప్రభుత్వము ప్రజల వద్దకే పాలన అనే భాగంలో
నువ్వు 51 నుంచా? నువ్వు 51 నుంచి రా.
ఈ అభయహస్తానికి సంబంధించినటువంటి పత్రాలు ఫ్రీగానే పబ్లిక్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మాకు ఈ కౌంటర్ల వద్ద అందరికీ ఫామ్స్, దానికి సంబంధించిన ఫామ్స్ అన్ని వాళ్ళు ఫ్రీగా మాకు ఇస్తున్నారు. అలాగే పబ్లిక్ కూడా ఎక్కడ ఏ మీ సేవలు కానీ జిరాక్స్ సెంటర్లు కానీ ఎక్కడ కొనవద్దు, వాళ్ళ దగ్గర కొనవద్దు. ఇక్కడనే మన గ్రామ పంచాయతీలో ఇస్తారు. అందుకు ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.